చాంద్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, మండల కన్వీనర్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, కౌన్సిలర్లకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 4వ తేదీకి సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ దాదాపు 1,27,000 కోట్లు ఈ సూపర్ 6 హామీలు కానీ మిగతా హామీలలో చంద్రబాబు నాయుడు బాకీ ఉన్నాడు. 1,27,000 కోట్లలో ఒక పెన్షన్ తప్పితే ఏదే కూడా అమలు పరచాల, అన్ని అబద్ధాలతో కార్యక్రమాన్ని ముందరకు తీసుకుని పోయినాడు. కాబట్టి మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కు క్షమాపణలు చెబుతూ 1,27,000 కోట్లు ఇమీడియట్ గా రిలీజ్ చేసి ప్రజలందరినీ ఆదుకోవాలని, అదేవిధంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో రకాల అరాచకాలు, అంటే దాదాపు మన కదిరి నియోజకవర్గంలో పుర్లి శివారెడ్డితో అరెస్టులు, జైలు పంపించడం స్టార్ట్ చేస్తే లాస్ట్ కొక్కంటి సీనా వరకు అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. మరి వీటన్నిటికీ మనం ఒకటి ఆలోచన చేస్తాం అందరం కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టి ఒక పిలుపునిస్తేనే ప్రిపరేషన్ మీటింగ్ ఇంతమంది వచ్చారు మీరంతా. మరి 4వ తేదీ ఆంధ్రప్రదేశ్ లోనే కదిరి నియోజకవర్గంలో ఒక ప్రపంచంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కదం తొక్కడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ రోజు కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడినారు, ఎన్నో కష్టాలు పడినారు. నిజంగానే నాకు ఒక 2 మంత్స్ కింద నేను ఒక 25 లక్షల రూపాయల కార్యకర్తల కోసం ఏదైనా జైలు పోతే లేదంటే బెయిల్ కోసం నేను ఇస్తానని చెబితే నిజంగానే నాకు ఆశ్చర్యమైంది. ఈ 2 నెలల్లోనే దాదాపు 12 మందికి వాళ్ళకి కావాల్సిన అవసరాలు కావడం జరిగిందంటే నిజంగా కార్యకర్తలు ఎంత ఇబ్బందిగా ఉన్నారు, ప్లస్ ఇలాంటి భరోసా కల్పించడం వల్ల కార్యకర్త ఎంత మనోధైర్యాన్ని పొందుతారనే విధాన్ని స్వయంగా నా ఎక్స్పీరియన్స్ చూస్తున్నారనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. జరగబోయే రోజుల్లో కార్యకర్త కోసం ఏ ధైర్యానికైనా సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో మనం అందరం పనిచేయాలనే సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు.